AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్టూడియోకి కుమారి అఖిల వచ్చారనమాట. అంటే ఆమె డిగ్రీ చదువుతున్నారు. సినిమాలో నటించాలని, దానికి అవకాశాలు మా ఛానల్ ద్వారా పొందాలని వచ్చారనమాట. అసలు అడుగుదాము అఖిల్ని, అంటే డిగ్రీ చదువుతూ ఈ సినిమా రంగంలోకి ఎందుకు రావాలనుకుంటున్నది, ఇంతకుముందు నేను అనుభవం ఉందని. ఏమ్మా అఖిల, నేను ఏ కాలేజీలో చదువుతున్నావు?
శివాని డిగ్రీ కాలేజ్, కొత్తపేటలో.
కొత్తపేట శివాని డిగ్రీ కాలేజ్ చదువుతున్నావు. ఇంతకుముందు సినిమాలు ఏమైనా చేసావా?
లేదు, చేయలేదు.
షార్ట్ ఫిల్మ్స్ కానీ? అంటే ఇప్పుడు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ వాటిల్లో రీల్స్ చేస్తుంటారు కదా, ఇన్స్టాగ్రామ్లో ఉందన్నమాట.
చేస్తున్నా. ఇన్స్టాగ్రామ్ వీడియోస్.
నీకు అకౌంట్ ఉందా?
ఉంది.
ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది ఫాలో అవుతున్నావు?
150 follow, 300 followers.
So 150 300 ఉన్నారనమాట. నీకు ఉన్నట్టుండి షార్ట్ ఫిల్మ్స్లో కానీ లేకపోతే సినిమాల్లో కానీ రావాలని ఎందుకని కోరిక కలిగింది?
రీల్స్ చేస్తుంటా అందుకే.
రీల్స్ చేస్తుంటే బాగా చేస్తున్నావు అని ఫ్రెండ్స్ అప్రిషియేట్ చేశారనమాట. అంటే మరి చదువుకి ఈ సినిమా రంగానికి కొద్దిగా తేడా ఉంటుంది కదా. అంటే సినిమా రంగంలో ప్రవేశిస్తే నీకు అవకాశాలు బాగా వచ్చినాయి అనుకో, అప్పుడు చదువు దెబ్బతింటుంది కదా, మరి ఎలా చేసుకుంటా?
ఏం లేదు, ఇంకా 1 ఇయర్ అయితే అయిపోతుంది నాది స్టడీ.
నీకు ఇంకో 1 ఇయర్ అయితే డిగ్రీ అయిపోతుంది కాబట్టి ఈ 1 ఇయర్ లోపల నువ్వు షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ 1 ఇయర్ అయిన తర్వాత చలనచిత్రాలకు వెళ్ళాలని ఐడియా అనమాట. మరి ఇంటి దగ్గర నీకు గైడ్ ఎవరు, అంటే నీకు ఎవరు ఎంకరేజ్ చేస్తారు? జనరల్గా ఈ రోజుల్లో సినిమాలు ఆడపిల్లలు అంటే ఎంకరేజ్ చేయరు కదా, మరి ఎలా?
అమ్మ.
అమ్మ చేస్తుందా? అమ్మ నాన్నలు నీకు ఎంకరేజ్మెంట్ చేస్తారనమాట. సరే, మరి భవిష్యత్తులో నువ్వు ఈ డిగ్రీతో ఆపేస్తావా లేకపోతే చదువు కొనసాగిద్దాం అనుకున్నావా?
డిగ్రీ తర్వాత ఎంకామ్ చేయాలి. ఎంకామ్ తర్వాత డైరెక్ట్ జాబ్.
అది కాదు అఖిల, ఇప్పుడు నువ్వు బీకామ్ చదువుతావు, నెక్స్ట్ ఇయర్ బీకామ్ అయిపోతుంది, తర్వాత ఎంకామ్ చేస్తావు. ఈ మధ్యలో కానీ ఈ తర్వాత కానీ నీకు పెద్ద సినిమాలో అవకాశం వచ్చిందనుకో, అప్పుడు మరి యాక్ట్ చేస్తావా?
చేస్తా. అమ్మ నాన్న పర్మిషన్ ఇస్తే వాళ్ళతో.
సో మీ పేరెంట్స్ పర్మిషన్ తీసుకుని చేస్తావు అనమాట. అంటే వాళ్ళు చేయొద్దంటే చేయవా?
పంపిస్తారు అడిగితే.
పంపిస్తారు, వాళ్ళు కన్విన్స్ చేసి పంపిస్తారు అనమాట.
కన్విన్స్.
కానీ ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో మనం సమాజంలో ఒక ఇమేజ్ రావాలంటే అన్ని రంగాల్లో ముందుండాలమ్మా. అంటే సింగర్గా, డాన్సర్గా, లేకపోతే యాక్టర్గా, ఏదో విధంగా అనమాట. దీన్ని ఏమంటే కో కరికులర్ యాక్టివిటీస్ అంటారు. పాత రోజుల్లో ఏంటంటే నీకు సర్టిఫికేట్ మీద ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా నీకు అన్నిట్లో ఆల్రౌండర్ అయి ఉండాలి అనమాట. అప్పుడు నీకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఇది ఒకటి వస్తుంది అనమాట. సరే, ఆల్ the best అఖిల.
Thank you.
అంటే ఇంటి దగ్గర మళ్ళీ ఏమన్నా కోచింగ్ తీసుకునే ఇది ఉందా?
కోచింగ్ అంటే ఇప్పుడు ఈ యాక్టింగ్కి కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, వాటిలో ఏమైనా చేస్తావా లేకపోతే ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకుంటావా?
ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తాను.
ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తావు. ఇప్పుడు నువ్వు రీల్స్ కూడా ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకుని చేస్తావు కాబట్టి అట్లాగా. ఓకేనమ్మా, నీకు మా సంస్థ పూర్తి సహకారం అందిస్తుంది. నీ భవిష్యత్తు అన్ని రంగాల్లో బాగుండాలని కోరుకుంటూ ఉంటాము. అదండి ప్రేక్షకులారా, ఈ అఖిల బీకామ్ డిగ్రీ చదువుతుంది, సెకండ్ ఇయర్ చదువుతుందంట. బీకామ్ ఎంకామ్ చేస్తూ ఇంట్లో వాళ్ళ పర్మిషన్స్ పెద్ద సినిమాల్లో కూడా నటించడానికి ఆసక్తి కనబరుస్తున్నది. మరి అఖిలకు మంచి సినిమా అవకాశాలు రావాలని ఆశిద్దాము. ఉంటానండి. మా ప్రేక్షకుల్ని ఉద్దేశించి మేము చెప్తాము.
ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు అఖిల. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలోయింగ్ రావాలని అనుకుంటున్నాను. నాకు మంచి అవకాశాలు రావాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.